రెండు నదులు ఉన్నా కూడా ఎంతో అన్యాయానికి గురైనటువంటి ప్రాంతం అది. అక్కడ పంటలు పచ్చబడుతూ ఉన్నాయి. మేము తుమ్మిళ్ళ ప్రాజెక్టు తెచ్చి వేలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చినాం. పెద్ద ధన్వాడ దగ్గర ఫ్యాక్టరీ ఇండస్ట్రీ ఏదైతే ఇథనాల్ ఇండస్ట్రీ పెడుతున్నారో దానికి దగ్గరలో 150 ఎకరాలు గవర్నమెంట్ డైరెక్ట్ గా మేము మార్కెట్ వాల్యూకు భూమి కొని 150 ఎకరాల భూమి ఎస్సీలకు ఇచ్చినాం. అక్కడ తుమ్మిళ్ళ ప్రాజెక్ట్ తెచ్చినాం. అక్కడ ఇంకా ఎన్నో రకాలుగా అక్కడ నుంచి వలసపోయి బతికే వాళ్ళు, కానీ కర్నూలు నుంచి రాయచూరు నుంచి బతకడానికి అలంపూర్కు గద్వాలకు వచ్చిన పరిస్థితి చూసినాం. కానీ అలా రైతులకు బేడీలు వేయడం, ఒక దొంగల మాదిరిగా, ఒక బందిపోట్ల మాదిరిగా వాళ్ళు చిత్రీకరించి భయభ్రాంతులకు గురి చేసి బేడీలేసి తీసుకుపోవడం అనేది ఇది ఎక్కడిది న్యాయమో మాకు అర్థం కావట్లేదు. ఇంత అన్యాయం ఎక్కడ కూడా ఉండదు. మరీ ముఖ్యంగా జైలర్ ఆయన డ్యూటీలో ఉంటే, డ్యూటీలో ఉన్న జైలర్, నార్కల్లో డ్యూటీలో ఉన్నటువంటి జైలర్ పేరు ఆ ఊరున అయినంత మాత్రాన జైలర్ పేరు కూడా ఏతిరిగా పెట్టిర్రు. అక్కడ లేకపోయినా ఆయనను ఏతిరిగా పెట్టిండ్రు. ఆడ లేని వాళ్ళను కేసులు ఎరికిచ్చిండ్రు. దొరికిన వాళ్ళను చిన్న చిన్న పిల్లలు సేన్ల కాడికి పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెట్టి జైలుకి పంపిండ్రు. జైల్లో ఇలా జైలు నుంచి కోర్టుకు పోతే బేడీలేసి దొంగల మాదిరిగా బందిపోటు మాదిరిగా భయపెట్టించారు. తెలంగాణ గడ్డ అన్యాయాన్ని ఎదిరిస్తుంది, అణచివేతలకు ఎప్పుడు కూడా భయపడదు. తెలంగాణ రక్తంలోనే ఉంది, నడిగడ్డ అసలు భయపడదు. నేడు బేడీలేసి భయభ్రాంతులకు గురి చేసి ఉద్యోగులను కూడా కేసులు పెడితే మాత్రం వాళ్ళు భయపడి ఎందుకు పోతారనుకుంటే పొరపాటు. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇథనాల్ ఫ్యాక్టరీని వెంటనే రద్దు చేయాలి. కేసులు మొత్తం కొట్టేయాలి. కేసుల పేరు మీద అరాచకం చేస్తే బాగుండదు. ఆ 12 ఊర్లు కాదు, 1200 ఊర్లు, 2300 ఊర్లు కూడా వాళ్ళకి పద్ధతిగా ఉంటాయి. ప్రభుత్వం వెంటనే, గతంలో వేరే జిల్లాలు కూడా రద్దు చేసి ఇథనాల్ ఫ్యాక్టరీ ప్రజలకు వ్యతిరేకంగా వస్తుంది. ఇక్కడ కూడా వేరే దగ్గర ఇవ్వండి, అభ్యంతరం లేని దగ్గర ఇవ్వండి. అక్కడ పంటలు పండించుకొని చెమట రక్తము ఒడిసి దున్ని పంటలు పండించే నికార్సైన రైతులు ఉన్నారు అక్కడ. అందుకే మేము భూమి కొనిచ్చినాం ఆ రైతులకు. అక్కడ మార్కెట్ రేటు కొనిచ్చినాం. మేము తుమ్మిళ్ళ ప్రాజెక్టు తెచ్చినాం. భీమా, నెట్టెంపాడు, జూరాల ఇంకా నీళ్లు స్థాయిని పెంచి పాలమూరు రంగారెడ్డి జిల్లా నుంచి కూడా ఎండాకాలం జూరాలను నింపి మళ్ళీ రివర్స్ లో పంపింగ్ చేసి శ్రీశైలం నుంచి అక్కడ నీళ్ళు ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన కూడా మా దగ్గర ఉంది. కనుక వెంటనే కేసులను రద్దు చేయాలి, అక్రమ కేసులు అన్ని కూడా ఎత్తేయాలి. డ్యూటీలో ఉన్న జైలర్ పేరు కూడా పెట్టినట్టు చూడండి, ఆయన డ్యూటీలో ఉన్నాడని సర్టిఫికేట్ ఇచ్చింది అధికారులు. ఇదే ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఆ అధికారి డ్యూటీలోనే ఉన్నాడు, మీరు ఎట్లా పెట్టింది కేసు అని చెప్పి ఆన్ డ్యూటీ అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చింది.
వెంటనే రద్దు చేయాలి.
రెండు పైన.
వాళ్ళు మేము ఖచ్చితంగా మేము బాధ్యతగా ఉంటాం. లేనట్లయితే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. వీళ్ళు ఇచ్చిండ్రా వాళ్ళు ఇచ్చిండ్రా అని పక్కకు పెడదాం. ప్రభుత్వం ఎలా ప్రభుత్వం మీది ఉంది, మీ చేతిలో ఉంది, అధికారం ఉంది. ప్రజలకు వ్యతిరేకంగా మీరు వెంటనే తగ్గాల్సిన అవసరం ఉంది. మేము అధికారం ఉన్నప్పుడు కూడా ప్రజా వ్యతిరేకంగా ఎప్పుడు వచ్చినప్పుడు 2 మెట్లు దిగి మేము సవరించుకున్నాం తప్ప గవర్నమెంట్ మా ఇష్టం అని ఎప్పుడు మేము వ్యవహరించలేదు. కనుక మీరు కూడా వెంటనే రద్దు చేయాలి, కేసులు కూడా ఎత్తేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.